నియమించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వంపై వైఎస్ఆర్సిపి అల్లరి మూకలు కొన్ని విషప్రయోగం చేయాలని చూస్తున్నారు. ముఖ్యంగా దివ్యాంగులకు ఇస్తున్నటువంటి పింఛన్లను రద్దుపరిచినారని రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ అనర్హులు తొలగించామే తప్ప అర్హులను ఎక్కడా కానీ తొలగించలేదని తెలియజేస్తున్నాం. ఈ వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో ఉన్నటువంటి కొందరు దివ్యాంగులు ఈ రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగుల అభివృద్ధి కోసం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని అన్ని రకాల సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. కబడ్డార్ వైఎస్ఆర్సిపి అల్లరి మొక్కలు, రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ అర్హులైన వారందరికీ ఎన్నికల ముంగిట చెప్పిన విధంగా దివ్యాంగులకు 6,000 రూపాయలు పింఛను, బెడ్ మీద ఉన్నటువంటి దివ్యాంగులకు 15,000 రూపాయలు పింఛన్ మాట ఇచ్చినటువంటి విధంగా ఇవాళ ప్రతి నెల 1వ తేదీన ఇంటి దగ్గరకు వచ్చి ఇస్తున్నారు. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మీకు కనపడలేదా అని తెలియజేస్తున్నాం. ఎవరైనా అర్హత కలిగి ఉండి పింఛన్ ఏదైనా ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి. ఎవరైనా అర్హులుంటే ఖచ్చితంగా పింఛన్ తిరిగి పునరుద్ధరిస్తామని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా గత ప్రభుత్వంలో నకిలీ పింఛన్లతో ఎంతోమంది నకిలీ దివ్యాంగులు, అర్హులైన వికలాంగులకు పింఛన్ రాకుండా చేశారు. అలాంటి నకిలీ పింఛన్ గుర్తిస్తాం. ఖచ్చితంగా ఏదైతే నకిలీ పింఛన్ అనేది ఉందో ఆ పింఛన్ని తొలగిస్తాం. ఎవరైతే అర్హులు ఉన్నారో అలాంటి వారికి తెలుగుదేశం పార్టీ, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మేము ఖచ్చితంగా ఈరోజు అందుబాటులో ఉంటాం, అండగా ఉంటామని తెలియజేస్తున్నాం.